రైతు రుణమాఫీలో భాగంగా ఈ నెల పద్దెనిమిదిన రాష్ట్ర వ్యాప్తంగా లక్ష రూపాయల వరకు రైతు రుణమాఫీ కానుందని జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి తెలిపారు. ఈ నేపథ్యంలో రైతులతో రైతు వేదికల్లో సంబరాలు నిర్వహించనున్నట్లు, ఇందుకుగాను అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయాలని వ్యవసాయ అధికారులను ఆదేశించారు. జిల్లా వ్యవసాయ శాఖ జాయింట్ డైరెక్టర్, మండల వ్యవసాయ అధికారులతో జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం రెండు లక్షల రూపాయల లోపు రుణాలు ఉన్న రైతులకు రుణమాఫీ ప్రకటించిందని, ఇందులో భాగంగా గురువారం లక్ష రూపాయల లోపు రుణాలున్న రైతుల రుణమాఫీ చేయడం జరుగుతుందని, ఇందుకు సంబంధించి రైతుల వివరాలన్నీ వ్యవసాయ శాఖ అధికారులు జిల్లా కలెక్టర్లకు పంపించడం జరిగిందని తెలిపారు. ఈ మేరకు రుణమాఫీ పొందిన రైతులు గురువారం మధ్యాహ్నం రెండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు సంబంధిత రైతు వేదికల వద్దకు ర్యాలీలు, డప్పులతో చేరుకుంటారని, అనంతరం సాయంత్రం నాలుగు గంటలకు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి రుణమాఫీ పొందిన రైతులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా నేరుగా మాట్లాడనున్నట్టు కలెక్టర్ తెలిపారు. ఇందుకుగాను జిల్లాలోని అన్ని రైతు వేదికల వద్ద అవసరమైన ఎల్ఈడీ స్క్రీన్లు, ఇతర ఏర్పాట్లు చేయాలని కలెక్టర్ ఆదేశించారు. ఆయా అసెంబ్లీ నియోజకవర్గాల్లో సంబంధిత ఎమ్మెల్యేలు పాల్గొంటారని, నల్గొండ అసెంబ్లీకి సంబంధించి రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఎంపీలు, ఇతర ప్రజాప్రతినిధులు నల్గొండ జిల్లా కేంద్రంలోని ఎంఎన్ఆర్ ఫంక్షన్ హాల్లో నిర్వహించే సంబరాలకు హాజరు కానున్నట్లు జిల్లా కలెక్టర్ తెలిపారు. మధ్యాహ్నం రెండు గంటలకు రైతులు ర్యాలీగా ఎంఎన్ఆర్ ఫంక్షన్ హాల్కి చేరుకుంటారని, అనంతరం సాయంత్రం నాలుగు గంటలకు రాష్ట్ర ముఖ్యమంత్రి కొద్దిమంది రైతులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడనున్నట్లు తెలిపారు. జిల్లాలోని అన్ని రైతు వేదికలతో పాటు ఎంఎన్ఆర్ ఫంక్షన్ హాల్లో సైతం తగు ఏర్పాట్లు చేయాల్సిందిగా వ్యవసాయ శాఖ జిల్లా అధికారిని ఆదేశించారు. ప్రతి మండలం నుండి సుమారు రెండు వందల మంది రైతులు రైతు వేదికల వద్ద సంబరాల్లో పాల్గొననున్నట్లు తెలిపారు. జిల్లా వ్యవసాయ శాఖ అధికారి శ్రవణ్, మండలాల వ్యవసాయ అధికారులు ఈ టెలికాన్ఫరెన్స్కు హాజరయ్యారు.